రష్యా యుక్రెయిన్ యుద్ధంలో భాగంగా అమెరికా చేసిన ప్రయత్నాలు తొలి మైలురాయికి చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో భాగంగా ట్రంప్ ప్రభుత్వం సంతృప్తి వ్యక్తం చేసింది. సౌదీ అరేబియాలో జరిగిన మూడు రోజుల చర్చలో భాగంగా బ్లాక్ సీ కాల్పుల విరమణకు రెండు దేశాలు అంగీకరించాయని వైట్ హౌస్ ప్రకటించింది. అయితే తమ వంతు పాత్రగా అమెరికా ముందుకొచ్చింది. ఇంధన క్షేత్రాలు, ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లపైన రష్యా, ఉక్రెయిన్లు ఎలాంటి పరస్పర దాడులు జరపకుండా నేను కాపాడుతానని అమెరికా మాట ఇచ్చింది. సౌదీ అరేబియాకు ధన్యవాదాలు చెప్పుకొచ్చింది అమెరికా ప్రభుత్వం. ఎందుకంటే రష్యా, ఉక్రెయిన్, అమెరికా ప్రభుత్వాల చర్చలకు సమయం ఇచ్చినందుకు గాను సౌదీ అరేబియా యొక్క రాజు క్రౌన్ ప్రిన్స్ మహమ్మద్ బిన్ సల్మాన్ సల్మాన్కు ధన్యవాదాలు చెప్పుకొచ్చింది అమెరికా ప్రభుత్వం. మూడు సంవత్సరాల పాటు రష్యా, యుక్రెయిన్ల మధ్య యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే కొన్ని రోజుల పాటు కొన్ని రోజుల క్రితము అమెరికా యొక్క ఒత్తిళ్లతో ఒత్తిళ్ల చేత ముప్పై రోజుల పాటు కాల్పుల విరమణకు రష్యా, ఉక్రెయిన్లు ఒప్పందం చేసుకున్నాయి. కానీ ఏమాత్రం చలించకుండా మళ్ళీ మారణాగత దాడులకు పాల్పడుతున్నాయి. అయితే ఒకదానికొకటి పోరాపోరిగా రష్యా, యుక్రెయిన్ల మధ్య క్షిపణుల దాడి జరుగుతూనే ఉంది. ట్రంప్ ఒత్తిళ్ల మేరకు దాదాపుగా ఉక్రెయిన్ యొక్క అధ్యక్షుడైన జెలెన్స్కీ కాస్త మెత్తబడ్డట్టుగానే తెలుస్తుంది. కానీ రష్యా అధ్యక్షుడు పుతిన్ మాత్రం ఏ మాత్రం తగ్గడం లేదు. పోరాపోరిగా ముందుకు వెళ్తూనే ఉన్నాడు. అయితే ఈ నేపథ్యంలో భాగంగానే రష్యా అధ్యక్షుడైన పుతిన్ అమెరికాతో పాటు కూడా సీరియస్గా డీల్ చేస్తున్నట్టుగా తెలిసింది. ఏది ఏమైనా యుద్ధం మొదలైన ఒక వెయ్యి నూట ఇరవై రోజుల తర్వాత రష్యా, యుక్రెయిన్ల మధ్య సంధి కుదిరింది. బ్లాక్ సీ ఒప్పందం ఏర్పడింది. అయితే ఈ బ్లాక్ సీ ఒప్పందంలో భాగంగా నౌకల రాకపోకలకు గాను, బలగాలను తొలగించేందుకు గాను, అదేవిధంగా నౌకలను సైనికులను తొలగించడానికి వినియోగించకపోవడానికి గాను రష్యా, యుక్రెయిన్లు అంగీకరించాయి. అయితే ముందే చెప్పినట్లు పుతిన్ ఇప్పుడు కూడా అంత తేలిగ్గా అంగీకరించలేదు. తనకి జెలెన్స్కీ పైన అంత నమ్మకం లేదని, వాషింగ్టన్ ఈ మేరకు అతనికి ఆదేశాలు ఇస్తే బ్లాక్ సీ ఒప్పందానికి ఒప్పుకోవడానికి అతనికి అంతగా అభ్యంతరం లేదని రష్యన్ విదేశాంగ శాఖ మంత్రి సెర్గీ లావ్రోవ్ అతనికి మెలిక పెట్టారు. అంటే బలవంతంగా అమెరికాను లొంగ తీసుకున్నారు. మరోవైపు మ్యారిటైమ్ సీజ్ఫైర్కి ఇంధన క్షేత్రాలపైన దాడులకు దూరంగా ఉండడానికి తాము అంగీకరిస్తున్నట్లు ఉక్రెయిన్ రక్షణ శాఖ మంత్రి రుస్తుం ఉమ్రోన్ ప్రకటించారు. అయితే బ్లాక్ సీ ఒప్పందం రష్యా యుక్రెయిన్ ఒప్పందానికి సంబంధించిన అతిపెద్ద ముందడుగుగా అమెరికా చెప్తుంటే దీనివల్ల పెద్దగా ప్రభావం ఉండదని కొంతమంది రక్షణ రంగ నిపుణులు చెప్పుకొస్తున్నారు. ఈ ఒప్పందం వల్ల రష్యా బాగా ప్రయోజనం పొందిందని ఎంతోమంది అభిప్రాయపడుతున్నారు. ఈ ఒప్పందం ప్రకారం ప్రభావం చూపిస్తుందా అని ఇప్పటికీ అంచనా వేయడం తొందరపాటవుతుంది అని జెలెన్స్కీ పేర్కొన్నారు. మ్యారిటైమ్ ఒప్పందంలో కేవలం నౌకలే కాదు, ఉక్రెయిన్ పోర్ట్లు కూడా వస్తాయన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఇటీవల కాలంలో ఉక్రెయిన్కి చెందిన ఓడ బ్లాక్ సీ పోర్ట్లను లక్ష్యంగా చేసుకుని రష్యా మిసైల్స్లను, డ్రోన్లను ప్రయోగించింది. జెలెన్స్కీ ఈ విషయాన్ని పేర్కొంటూ ఒప్పందం ప్రకారం తాము రష్యా లక్ష్యాలపైన దాడులను తక్షణం నిలిపివేస్తున్నట్లు చెప్పుకొచ్చారు.